Hey guys, welcome back to my channel srilatha's delicious recipes. ఈ రోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్ని చూసేద్దాం. స్టవ్ మీద కళాయి పెట్టుకుని 2 to 3 spoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయినాక ఇలాచి, దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ వేసి బాగా వేగనివ్వాలి. మసాలాలన్నీ బాగా వేగిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి బాగా వేగనివ్వాలి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసి బాగా మెత్తబడేలా వేగనివ్వాలి. టమాటా పీసెస్ లైట్గా మెత్తబడిన తర్వాత మీ రుచికి సరిపడా సాల్ట్ వేసి లైట్గా గరిటెతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. టమాటాలు బాగా మగ్గిన తర్వాత 10 నుంచి 15 దాకా జీడిపప్పు పలుకులు వేసుకుని బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే చిన్న సైజు అల్లం ముక్కని కట్ చేసుకుని వేసుకోవాలి. 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని బాగా మగ్గనివ్వాలి. అల్లం వెల్లుల్లిపాయ బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చి మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 to 3 spoons butter వేసుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయ్యేలా కరిగించుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఒక స్పూన్ షాజీరా, ఒక బిర్యానీ ఆకు వేసి బాగా వేగనివ్వాలి. బిర్యానీ ఆకు, షాజీరా బాగా వేగిన తర్వాత ఒక స్పూన్ కారం వేసి బాగా వేగనివ్వాలి. మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటో మసాలా పేస్ట్ని వేసి బాగా 4 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి మగ్గనివ్వాలి. మసాలా పేస్ట్ బాగా మగ్గిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా వేసి గరిటెతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మసాలాలన్నీ బాగా కలిసేలా కలిపిన తర్వాత ఒక స్పూన్ కసూరి మేతి, హాఫ్ స్పూన్ షుగర్ వేసి బాగా గరిటెతో కలుపుకుంటూ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ వేసి గరిటెతో బాగా కలుపుకుని 10 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కట్ చేసుకున్న పన్నీర్ పీసెస్ వేసి గరిటెతో బాగా కలుపుకుని 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే చూడండి, ఆయిల్ అంతా పైకి తేలింది. ఇప్పుడు ఈ స్టేజ్లోనే కట్ చేసుకున్న కొత్తిమీర, ఒక 2 స్పూన్స్ బటర్ వేసి బాగా మగ్గించుకోవాలి. బటర్ బాగా మెల్ట్ అయిన తర్వాత ఫైనల్గా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి గరిటెతో బాగా కలుపుకుంటూ మగ్గించుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే పన్నీర్ బటర్ మసాలా రెడీ. ఈ కర్రీని మీరు బగారా రైస్లోకి కానీ, చపాతీల్లోకి కానీ, పొరాటాల్లోకి కానీ, నాన్స్లోకి కానీ, దేంట్లోకి తీసుకున్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching.